ఇప్పుడు పెట్రోల్ నూట ఇరవై చేసి నువ్వేం పిలుపున్నావని అడుగుతున్నా అప్పుడు గ్యాస్ బండ ఐదు వందలు ఉండేది ఇవాళ పన్నెండు వందల యాభై రూపాయలు గ్యాస్ బండు చేసి పన్నెండు వందల పన్నెండు యాభై పెంచి జనం జీవితాలతో చెలగాట మాట్లేదా ఏంటి నువ్వు ప్రజల గురించి చేసిందేని అడుగుతున్నా హామీ పథకం ద్వారా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో నిలిపే నియోజకవర్గాన్ని ఈ రోజున ఈ రోజున నేను చేసిన దాంట్లో నేను అప్పుడు మీ ఊరికి ఇచ్చినటువంటి డబ్బుల్లో సగం డబ్బులు ఇచ్చరాయి చౌటా కాళ్ళని అడుగుతున్నా ఈ రోజున ఎల్ఈడి లైట్లు అంటే దానికి కారణం నేను లోకేష్ బాబు గారు ఈ రోజున సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే కారణం లోకేష్ బాబు గారు నేను చంద్రబాబు గారు అనేక కుటుంబాలు చితికిపోయి పెరాలిసిస్ వచ్చి అయ్యా దేవుడా భగవంతుడా కాపాడమని చెప్పి రక్షించమంటా ఉంటుంటే కన్నైనా పరిగెత్తమవుతోంది వీళ్ళందరూ నేను అయిపోవడానికి కారణం ఏంటి ఈ రకంగా సారా ఎప్పుడైనా నేను ఉన్నప్పుడు అమలు ఇచ్చిన ఈనాడు జగన్మోహన్ రెడ్డి యొక్క కల్తీ ముందుతో పేదల యొక్క ఆరోగ్యాలు పాళ్ళు తెగిపోతా ఉంటే ఆ యొక్క ఉసురు ఈ జగన్మోహన్ రెడ్డికి తగలకుండా పోతుందా అని అడుగుతున్నా మన రాక్షస రాక్షసరా ఎలాంటి రాక్షసరా కొడుకు అధికారం వస్తే బీసీలు కానీ ఎస్సీలు కానీ మిగిలిన బతుకుతారా అని అడుగుతున్నా చంద్రబాబు గారితో వైఎస్ రాజశేఖర రెడ్డితో రోసయ్యతో కిరణ్ కుమార్ రెడ్డితో వీళ్ళందరితో కూడా శాసనసభ్యుడిగా వాళ్ళతో కూర్చొని పనిచేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి నా నియోజకవర్గ ప్రజానికానికి జన్మ జన్మలకి కూడా మర్చిపోలేను వ్యవసాయం చేసే కుటుంబానికి వీడి పొరువులతో సంబంధం లేకుండా మతంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం ప్రతి ఆడకూతురికి పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది వయసు వచ్చే వరకు నీ తండ్రి నీ ఫోన్ బిల్లు కట్టలేదేమో కానీ నీ యొక్క చిన్నాయనటువంటి చంద్రబాబు గారు నెల నెలకి పదిహేను ఇచ్చి మీకు యాభై తొమ్మిది వయసు వచ్చేదాకా ఆదుకునే బాధ్యత చంద్రబాబు గారుదమ్మా నీ పిల్లలు చదువుకుని ప్రేమించుకుని ఉద్యోగం లేక రాజధాని లేక ఉంటా ఉంటే మూడు వేల రూపాయలు మన యువకులం ద్వారా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మీ మూడు వేల రూపాయలు ఇచ్చి మీ ఉద్యోగాలు ఎత్తుకోవడానికి మీ కుటుంబానికి అండగా ఉంటామమ్మా అది ఎన్నాళ్ళకి మీకు ఉద్యోగం వస్తే నిరుద్యోగ ప్రతిష్టం ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు ఈ మున్న మూడు వేల స్థానం చెప్పి ఐదేళ్లకు పిలిచారు ఐదేళ్లకు ప్రేమ చంద్ర తెలియదు ఈ జనం అధోగతి పాలయ్యారు రాష్ట్రమంతా అంతా తిరోగమనంలో పయనిస్తుంది అది ఎన్నాళ్ళకి మీకు ఉద్యోగం వస్తే అప్పుడు దాకా నేను ఉద్యోగ వృద్ధి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు ఈ మొన్న మూడు వేల స్థానం చెప్పి ఐదు ఏళ్ళకు పిడిచారు ఐదేళ్లకు పిడిచారు చంద్ర తెలియదు ఈ జనం అధోగతి పాలయ్యారు రాష్ట్రం అంతా రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పు తెలియకి మాట్లాడే బుద్ధి తప్పు నన్ను క్షమించమని ప్రజల కోరుకోవాలని బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఈనాడు చదువుకున్న ఇంజనీర్లు కానీ సర్టిఫికెట్లు రాక ఉద్యోగాలకు వెళ్ళలేక కాలేజీల చుట్టూ తిరగలేక ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి వాళ్ళ ప్రాభం చేసిన మాట నిజం కాదా Calling? Do subscribe, Saksham Vizak. Watch, like, share, and comment. Thank you.